కొత్త గ్రూప్ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అన్న అని అడుగుతురు కదా. కొత్త గ్రూప్ నోటిఫికేషన్లు ఇప్పట్లో రావు. ఓకే, కొత్త గ్రూప్ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయంటే మొదటగా మీకు గ్రూప్ టూ అన్నా, గ్రూప్ త్రీ అన్నా, గ్రూప్ ఫోర్ అన్నా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ గ్రూప్ వన్ అయితే ఇప్పట్లో రాదు. ఎందుకంటే గ్రూప్ వన్ మీద ఇప్పటికే కొన్ని కేసులు ఉన్నాయి. అవన్నీ క్లియర్ అయినాక కూడా సుప్రీంకోర్టుకి వెళ్తారు మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు. ఇది రియాలిటీ చెప్తున్నా, ఎందుకంటే హోప్స్ పెట్టుకొని మీరు కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. నేను ఎన్న ఎప్పటి నుంచో చెప్పేది ఒకటే ఒకటి, యూపీఎస్సీకే వెళ్ళండి, యూపీఎస్సీ మీదనే ఉండండి, యూపీఎస్సీ మెయిన్స్ క్వశ్చన్సే ప్రాక్టీస్ చేయండి. యూపీఎస్సీ అయిపోయినాక మీకు ఏదైతే రిక్రూట్మెంట్ మధ్యలో కనుక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే ఇటు షఫుల్ కావచ్చు. ఓకే, గ్రూప్ టూ వాళ్ళు, గ్రూప్ త్రీ వాళ్ళు మీకు ఆల్రెడీ తెలుసు. ఎకనామీ మూమెంట్ అనేది తరవుగా ఉండండి, పాత పేపర్లు తీసుకోండి, ఆ పీవైక్యూ బిట్స్ అన్ని చూడండి, ఎక్కడెక్కడి నుంచి ఏ క్వశ్చన్స్ వస్తున్నాయో చూసుకోండి. ఆ ఏరియాలలో మల్టిపుల్ టైమ్స్ రివిజన్ ఇస్తూనే ఉండండి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వాళ్ళు. Okay, group four S I constable వాళ్ళు ఆర్థమెటిక్ ఖచ్చితంగా చదవాల్సిందే. డైలీ ఖచ్చితంగా ఆర్థమెటిక్ మీరు లేదు లేదన్నా ఒక రెండు గంటలు గంట సేపు ఎస్ఐ వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సిందే. ఓకేనా? వన్స్ నువ్వు గ్రో నోటిఫికేషన్ వచ్చినాక స్టార్ట్ చేసే ప్రిపరేషన్ అంటే నువ్వు అవుట్ ఆఫ్ the race, నువ్వు కాంపిటీషన్లో ఉండవు. ఓకేనా? ఇది రియాలిటీ. సో నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే ముందు వరుసలో ఉంటుంది, వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వచ్చినాక మీకు one year one and half year time ఉండదు. ఓకే, మీకు వచ్చినాక మీరు ఎమ్మటే రివి రివిజన్ చేసేటట్టు ఉండాలి. ఓకేనా? మీరు ఆ పాటికే ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు ఆ సబ్జెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసుకోండి. మీకన్నా ముందు చాలా అడ్వాన్స్డ్ ఉన్న వాళ్ళు, లాస్ట్ టైం కొన్ని మార్క్స్తో మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని బీట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. ఓకేనా? నేను చదవను, నాకు నోటిఫికేషన్ వచ్చినాక చూస్తా అన్న అంటే మాత్రం చూసుకో, but out of the race ఉండే అవకాశం ఎక్కువ ఉంది. మళ్ళీ నువ్వు బాధపడాలి, ఒక్క మార్క్ తోటి పోయినా రెండు మార్కులతోటి పోయినా ఈ విషయం ఇట్లా బాధపడాల్సి వస్తుంది. దయచేసి నా మాట వినండి. నోటిఫికేషన్ వచ్చినాకనే స్టార్ట్ చేస్తాను అనుకోవడం మాత్రం వాస్తవం కాదు. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి. లేదన్నా మాకు ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటే పార్ట్ టైం జాబ్ చేసుకోండి, ఫుల్ టైం జాబ్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day మీకు ఒక వన్ టూ అవర్స్ అన్నా మీరు సబ్జెక్ట్స్ మీద కేటాయించండి. ప్రిపరేషన్ నుంచి బయటపడొద్దు అనమాట, గాడి తప్పొద్దు, ఆ లైన్లోనే ఉండాలి. ఓకేనా? గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే సమస్య లేదు, ఇప్పటంతా రాదు. Go for U P S C. Group one అనేది మీకు మళ్ళీ ఎలక్షన్ టైంలోనే దాని మూమెంట్ వస్తుంది, అప్పటి వరకు అయితే రాదు. ఇది రియాలిటీ. ఓకేనా? ఇప్పుడున్న నోటిఫికేషన్లోనే మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళి వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఓకే, మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్, ఒకవేళ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ మేము వచ్చినాక క్యాన్సిల్ చేస్తామంటాం, ఇలాంటివన్నీ కూడా మీకు ఎలక్షన్ స్టంట్స్ మళ్ళీ వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇది two thousand twenty five twenty six twenty seven అయిపోయినా ట్వంటీ ఎయిట్ ఇయర్ మొత్తం ఎలక్షన్ హడావిడే నడుస్తుంది. సో రియాలిటీలో ఉండండి. గ్రూప్ వన్ మీద పెట్టే శ్రద్ధ కన్నా యూపీఎస్సీ మీదనే పెట్టండి. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ వన్ మీద పెట్టే శ్రద్ధ కన్నా యూపీఎస్సీ మీదనే పెట్టండి, అదే మీకు బెనిఫిట్. ఓకేనా? So go for U P S C. Okay, so group two వాళ్ళు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వాళ్ళు గ్రూప్ త్రీ, ఎస్ఐ.